హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mokshi and Chaitu channel. ఉదయాన్నే హడావిడి లేకుండా అప్పటికప్పుడు పిల్లలు లంచ్ బాక్స్లో చేసుకుని వెజ్ పులావ్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను veg pulao కోసం కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా వెజిటేబుల్స్, ఉల్లిపాయలు రెండు, దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి, బిర్యానీ దినుసులు కొన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని దాంట్లో త్రీ స్పూన్స్ ఘీ వేసి కొద్దిగా సాజీరా, బిర్యానీ దినుసులు వేసి కాస్త ఫ్రై అయ్యాక ఒక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయ్యాక దాంట్లో ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి వెజిటేబుల్స్ థర్టీ పర్సెంట్ కుక్ అయితే చాలు. నేను కొద్దిగా సాల్ట్ని వేస్తున్నాను వెజిటేబుల్స్ బాయిల్ అవ్వడం కోసం మాత్రమే. ఇప్పుడు దాంట్లో నేను అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను టూ కప్స్ రైస్ తీసుకున్నానండి. రైస్ వేసుకున్నాక హై ఫ్లేమ్లో టూ మినిట్స్ బాగా సాట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు దాంట్లోకి ఫోర్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను టూ కప్స్ రైస్ తీసుకున్నాను, సో అందువలన నేను ఫోర్ కప్స్ వాటర్ని వేస్తున్నానండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో రుచి కోసం నేను వన్ స్పూన్ బిర్యానీ మసాలాను వేస్తున్నాను. బాగా కలిపాక సాల్ట్ సరిపోయిందో లేదో చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక కుక్కర్ క్యాప్ని పెట్టి త్రీ విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చాక చూస్తే గుమగుమలాడే veg pulao రెడీ. పొడి పొడిగా విడివిడిగా ఎంత బాగుందో. అంతే, సింపుల్గా veg pulao రెడీ అండి పిల్లల లంచ్ బాక్స్లోకి. Thanks for watching. Please like, share and comments.